Hi friends, welcome back to my channel Mamata kitchen.
Hi అందరికీ, బాగున్నారా అందరూ? నేను కూడా చాలా బాగున్నా, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నా. అయితే మనకు ఎండలు బాగా కొడుతున్నాయి. ఆల్రెడీ మనం రకరకాలుగా జ్యూసులు చేసుకొని తాగుతున్నాము. మనం బయట కొనుక్కుంటే 50-60 రూపాయలు అవుతాయి. ఈరోజు మేము బాదం పాలు చేసుకుందామని అన్నీ రెడీ పెట్టుకున్నా. బాదం పాలు మనం బయట కొనుక్కుంటే ఒక్కొక్క గ్లాస్కు 50 రూపాయలు 40 రూపాయలు ఉన్నది. అదేదో మనం ఇంట్లోనే చేసుకుంటే మనకు ఆ 50 రూపాయలు కూడా సేఫ్టీ అవుతాయి, మనకు కూడా ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. వాళ్ళు కూడా ఎట్లా చేస్తారో మళ్ళీ మనకు తెలియదు కదా, అందుకే మనం ఇంట్లోనే చేసుకోవాలి. ఈ వీడియో చివరి వరకు చూడండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. మీరు చేసుకొని మాకు కామెంట్లో చెప్పండి మంచిగా వచ్చిందని. మీరు ఇట్లా చేసుకోరు, నేను చెప్పిన పద్ధతి కొద్దిగా చేసుకుంటే మీకు కూడా మంచిగా కుదురుతుంది, ఇంకోసారి కూడా చేసుకోవాలని అనిపిస్తుంది అన్నట్టు. ఇప్పుడు మనము బాదం పాలు జ్యూస్ చేసుకుందాం, వీడియోలోకి రండి చూద్దాం. ఇప్పుడు మనము బాదం పలుకులు నేను రాత్రే నానబెట్టుకున్నా. రాత్రి నానబెడితే మనకి పొట్టు అన్నది తొందరగా వచ్చేస్తుంది అన్నట్టు. ఇట్లా మనం అప్పటికప్పటికే నానబెట్టుకుంటాం అనుకో తొందరగా రాదు. ఈ పొట్టు మీది పొట్టు అన్నది తీసేయాలి, లేకపోతే బాదం పాలు ఇట్లనే వేసినాం అనుకో చేదు చేదు వస్తుంది అన్నట్టు. ఇట్లా పొట్టు తీసుకోవాలి మంచిగా, అన్నీ ఇట్లనే తీసుకోవాలి మొత్తము. అట్టిగానే వచ్చేస్తుంది. మనం నైట్ అంతా నానబెట్టుకున్నాం కాబట్టి తొందరగా వచ్చేస్తుంది. చూసారా అట్టిగానే వస్తుంది. ఒకవేళ నైట్ వీలు కాకుండా కానీ ఒక 2-3 గంటల ముందు కొంచెం వేడి నీళ్ళలో నానబెట్టినా కానీ మనకు తొందరగానే నానుతుంది. కొంచెం వేడి నీళ్ళలో నానబెట్టాలి అన్నట్టు. అట్లయితే మనకి రాత్రి అంతా నానబెట్టకుండా అవసరం లేదు. మనకు అప్పటికప్పుడే బాదం పాల జ్యూస్ చేసుకోవాలనిపిస్తుంది కదా, మనం నైట్ నానబెట్టుకోం కదా, అప్పుడు వేడి నీళ్ళలో పెట్టుకుంటే మంచిగా నానుతాయి అన్నట్టు. ఇప్పుడు మనము బాదం పలుకులు పొట్టు తీసి పక్కకు పెట్టుకున్నాం కదా, ఇవన్నీ తీసుకున్నాము. ఇది పక్కన పెట్టుకొని మనము ఇప్పుడు కస్టర్డ్ పౌడరు కలుపుకుందాం. ఒక 2 చెంచాలు తీసుకోవాలి, 2 చెంచాలు తీసుకోవాలి, సరిపోతుంది. ఎంతమంది ఉంటే అంత అన్నట్టు మన ఇష్టం. ఇక కొన్ని పాలు పోద్దాము, పాలు పోసి మంచిగా కలుపుదాం. ఇట్లా ఉండలు లేకుండా కలుపుకోవాలి, ఉండలు ఉండద్దు. ఇట్లా మొత్తం మంచిగా సాఫ్ట్గా ఇట్లా కలుపుకోవాలి. ఇప్పుడు ఇది మనం మంచిగా కలుపుకున్నాం కదా, ఇది పక్కన పెట్టుకొని పాలు వేడి చేసుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ పైన ఇట్లా గిన్నె పెట్టుకున్నా, ఒక హాఫ్ లీటర్ పాలు పోసిన. ఈ పాలు అనేది మంచిగా మరగాలన్నట్టు, మరగాలి. మంచిగా మరిగితే మంచిగా బాదం పాల జ్యూస్ అనేది మంచిగా ఉంటుంది అన్నట్టు. మరగక ముందు మనం కస్టర్డ్ పౌడర్ పోయొద్దు, ఈ పాలు అనేది మంచిగా మరగాలి. ఇప్పుడు ఈ పాలు మరగనిద్దాం కొద్దిసేపు. ఇప్పుడు ఈ పాలు మరుగుతున్నాయి కదా మంచిగా. ఇప్పుడు ఈ మరుగుతున్న పాలలోకి మనం కస్టర్డ్ పౌడర్ కలిపి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఇందులో పోసేద్దాం. పోసి ఇది మంచిగా కలుపుకుందాము. ఇప్పుడు ఇందులోనే మనము ఈ బాదం పలుకులు అనేది ఇందులోనే వేసి కలుపుకుందాం. ఇవి మంచిగా ఉడుకుతాయి అన్నట్టు. ఈ బాదం పలుకులు ఇవి మన పాలు కస్టర్డ్ పౌడర్ వేసినాం కదా, వీటితోనే మంచిగా ఉడుకుతుంది అన్నట్టు. అవి నేను అట్లా మిక్సీ పట్టి ఎత్తలేను, ఇట్లనే వేస్తున్నాను అన్నట్టు. ఇప్పుడు చక్కెర వేసుకుందాము. ఇప్పుడు మనము హాఫ్ కప్ వేసుకుంటున్నాము. ఎక్కువ తీయగా తాగాలనుకునేటోళ్ళు తీయగా వేసుకోండి, నేనైతే ఇంత వేస్తున్నా. వేసి ఇది మంచిగా కలుపుకుందాం.
ఇవన్నీ మంచిగా నూనె, ఇది సారీ నూనె అంటున్నా, ఈ పాలల్లో మంచిగా కరిగేదాకా ఇది కలుపుకోవాలి. ఇట్లా ఇట్లా ఇది చిక్క పడాలన్నట్టు. చిక్క పడితేనే మనకి జ్యూస్ అనేది బాదం పాల జ్యూస్ మంచిగా వస్తుంది అన్నట్టు. ఇట్లా కలుపుకుందాం కొద్దిసేపు, ఇది ఉడకాలి కొద్దిగా. ఇప్పుడు ఇది మంచిగా ఉడికింది చూసిరా, మంచిగా ఉడికింది.
ఆగు, నీ లైట్ ఈడ పెట్టినావు మీ. ఇప్పుడు చెప్పు.
ఇప్పుడు ఇది మంచిగా ఉడికింది, మనకు మంచిగా దగ్గరికి వచ్చింది చూసిరా, ఇట్లా రావాలన్నట్టు. ఇది ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక గంట సేపు మనం ఇది చల్లారినాక ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. అట్లా గంట సేపు పెట్టుకున్న తర్వాత మళ్ళీ మనం తర్వాత మీకు చూపెడతా. మన బాదం పాలు చూసిరా ఎట్లయినా గంట సేపు మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం కదా, చూసిరా మంచిగా ఇట్లా గడ్డ కట్టినాయి. మంచిగా ఇట్లా మనం ఇప్పుడు మిక్సీ పట్టుకోవాలి. మనం ఈ బాదం పలుకులు కూడా మంచిగా ఉడికినాయి చూసిరా, ఇట్లా మంచిగా మంచిగా ఉడికినాయి. ఇప్పుడు మనము మిక్సీ పట్టుకుందాం. మిక్సీ జార్ తీసుకొని ఇది మిక్సీ జార్లో పోసుకొని ఇప్పుడు ఇవి మంచిగా వీటితోని మనం మిక్సీ పట్టేటప్పుడు ఆ బాదం పాలు కూడా మంచిగా దంగుతాయి అన్నట్టు. ఇది మిక్సీ పట్టు. ఇప్పుడు మిక్సీ పట్టుకుందాము. బాదం పాలు కూడా దంగుతున్నాయి. చూసారా మన బాదం పాలు మంచిగా వచ్చినాయి. ఇక మనము బాదం పలుకులు అట్లనే వేసుకున్నాం కదా, మంచిగా దంగినాయి చూసిరా. మనకి ఇట్లా మిక్సీలో మనం ఉడకబెట్టుకున్నాం కదా, మంచిగా దంగినాయి. అట్లా మిక్సీ పట్టి వేయకుండా ఇట్లా కూడా మంచిగా టేస్ట్ మంచిగా ఉంటుందని ఇట్లా వేసిన. ఇప్పుడు మనం ఇది ఒక జ్యూస్ గ్లాసులోకి తీసుకుందాం. ఫస్ట్ కొన్ని బాదంలు వేసుకుందాము, జీడి పలుకులు కొద్దిగా వేసుకుందాం. తర్వాత మళ్ళీ బాదం పాలు వేసుకుందాం. చూసిరా ఎంత మంచిగా చిక్కగా మంచిగా వచ్చిందో, సేమ్ మనం హోటల్లో తెచ్చుకున్నట్టే ఉన్నది సేమ్. మనము బయటకు వెళ్ళి తెచ్చుకోకుండా ఇట్లనే ఇంట్లోనే చేసుకోండి, మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిది ఇది. ఇప్పుడు ఎండాకాలము ఎప్పుడైనా తాగుబుద్ధి అయినా కానీ మనం ఇట్లా చేసుకోవచ్చు. మన ఎవరైనా చుట్టాలు వచ్చినా కానీ ఇట్లా చేసి ఇస్తే వాళ్ళు సంతోషపడుకుంటారు, ఇక తాగుతారు మంచిగా. చూసిరా మన బాదం పాలు ఎట్లా వచ్చినాయో, సూపర్ అయినాయి కదా. మంచిగా చూస్తేనే తాగాలి తాగాలనిపిస్తుంది. టేస్ట్ కూడా అంత మంచిగా ఉంటుంది. సేమ్ మనము హోటళ్ళకి వెళ్ళి తెచ్చుకున్నట్టే ఉంటుంది. ఇంకా అక్కడ తెచ్చుకుంటే మనకి 50 రూపాయలకు ఒక గింత గ్లాస్ ఇస్తారు. మనం ఇంట్లోనే చేసుకుంటే ఎంత పెద్ద గ్లాస్ అయినా మంచిగా తాగొచ్చు. మనం మంచిగా చేసుకుంటాం కాబట్టి మనకి హెల్త్ కూడా చాలా మంచిది. ఇట్లా మీరు కూడా ఒకసారి ట్రై చేసి మాకు కామెంట్లో చెప్పండి. అంతే అండి, ఎంతో టేస్ట్ అయినా బాదం పాలు రెడీ అయినాయండి. మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. మమతా కిచెన్.